చిత్తూరు ట్రాక్ రహస్యం Episode 1 రాత్రి సిగ్నల్. చిత్తూరు దగ్గర ఉన్న పాత రైల్వే ట్రాక్ గురించి అందరూ భయపడి మాట్లాడతారు. రాత్రీళ్ళు అక్కడ ఏదో కనిపిస్తుందని అంటారు. కాని రమేష్ అలాంటి మాటలను నమ్మడు. ఒకరోజు రాత్రి ఆఫీస్ నుంచి ఆలస్యంగా బయలుదేరాడు. సమయం 11:45. సైకిల్ మీద వెళ్తూ ట్రాక్ దగ్గరికి రాగానే ఒక్కసారిగా సిగ్నల్ లైట్ ఆన్ అయ్యింది. రమేష్ ఆగి చుట్టూ చూశాడు. రైలు మాత్రం లేదు. ఒక్కసారిగా చీకట్లో ఒక తెల్లని నీడ కనిపించింది. ఆ నీడ నెమ్మదిగా ట్రాక్ వైపు నడుస్తోంది. రమేష్ గట్టిగా అడిగాడు, ఎవరక్కడా? ఎటువంటి సమాధానం రాలేదు. రైలు హారన్ గట్టిగా వినిపించింది. కాని రైలు కనిపించలేదు. ఆ రాత్రి రమేష్ చూసింది ఎవరు? తర్వాతి ఎపిసోడ్లో తెలుసుకుందాం.